ఇది Praja Chaithanyam. ఏపీ ఎన్నికల exit polls విడుదలవుతున్నాయి, మనం చూస్తున్నాం. ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఉంది. ఏపీ ఎన్నికల ఫలితాల ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇది. వీళ్ళు ఏ విధంగా ఎన్నికల రిపోర్ట్, ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చారో ఇప్పుడు చూద్దాం. ఆత్మసాక్షి గ్రూప్ అందిస్తున్న ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇది. exit poll రెండు వేల ఇరవై నాలుగు region wise expected assembly constituencies for parties రెండు వేల ఇరవై నాలుగు అని రాసుకొచ్చారు. మొత్తానికి వీళ్ళైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతున్నట్లు ఆత్మసాక్షి గ్రూప్ వాళ్ళైతే ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. తొంభై ఎనిమిది సీట్లతో రెండోసారి అధికారంలోకి వస్తున్నట్టు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో ఓవరాల్గా చూద్దాం. టీడీపీకి యాభై ఇచ్చారు. అలాగే ఇరవై ఏడు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంటుందని చెప్పారు వీళ్ళు. ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం. ముందుగా రాయలసీమ. రాయలసీమ అంటే కడప, కర్నూలు, చిత్తూరు అండ్ అనంతపూర్ ఈ మూడు జిల్లాల్లో, ఈ నాలుగు జిల్లాల్లో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. యాభై రెండు నియోజకవర్గాల్లో ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. అదేవిధంగా కూటమి పార్టీలు రాయలసీమ జిల్లాలో ఎనిమిది చోట్ల విజయాన్ని సాధించబోతున్నాయని చెప్పి ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా ఆరు స్థానాల్లో, యాభై రెండు స్థానాల్లో ఉన్న ఆరు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంటుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. అండ్ అలాగే సౌత్ కోస్టల్ ఏపీ అంటే నెల్లూరు, ఒంగోలు, గుంటూరు అండ్ కృష్ణా ఈ మూడు జిల్లాలు తీసుకున్నట్లయితే యాభై ఐదు పార్ల అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఇరవై ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. పంతొమ్మిది నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి గెలుచు గెలుస్తుంది. తొమ్మిది నియోజకవర్గాల్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉండబోతుంది సౌత్ కోస్టల్ ఏపీలో అని చెప్పి ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్ ఇచ్చింది. అండ్ గోదావరి జిల్లాలు, డెల్టా ఏరియాలో ఉన్న గోదావరి జిల్లాలకు సంబంధించి ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. టీడీపీ కూటమి పార్టీలు పదమూడు స్థానాల్లో గెల గెలవబోతున్నాయి. అయితే ఆరు స్థానాల్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అండ్ నార్త్ కోస్టల్ ఏపీ అంటే ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రకు సంబంధించి ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో అటు శ్రీకాకుళం కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, అందులో పద్దెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి గెలుస్తుంది. ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కీన్ కంటెస్ట్ ఉంటుందని చెప్పి ఆత్మసాక్షి గ్రూప్ వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తుంది.
యాభై స్థానాల్లో కూటమి గెలుస్తుంది, మిగిలిన ఇరవై ఏడు స్థానాల్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. సో మొత్తానికి ఇరవై ఏడులో మనం దాదాపు పదిహేను సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇందులో నుంచి కేటాయించినప్పటికి కూడా దాదాపు దాదాపు నూట పదిహేను సీట్ల దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుకుంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా ఏపీలో గెలవబోతున్నట్లు ఆత్మసాక్షి గ్రూప్ వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ని ప్రజెంట్ చేశారు. మరిన్ని ఆ exit polls కోసం Praja Chaithanyam చూస్తూనే ఉండండి.